హలో అండి, నమస్తే. Welcome back to our channel. Vinayaka Chavithi వస్తుంది కదండి, ప్రసాదాలు చేసి పెట్టుకోవాలి. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసము, అలాగే ఈ ఆవిరి kudumulu అంటే స్వామివారికి ఎంతో ఇష్టము. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు టీ గ్లాస్ అంత గ్లాస్ తీసుకొని అందులో టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ వేడెక్కుతున్నప్పుడు ఇందులోకి పచ్చిశనగపప్పు ముందుగానే నానబెట్టుకున్నానండి. ఈ పచ్చిశనగపప్పును కూడా ఇందులోకి వేసుకోవాలి. ఈ ఆవిరి kudumulu తిన్ తింటున్నప్పుడు ఈ పచ్చిశనగపప్పు పంటికి తగులుతూ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా ముందుగా నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతుందండి. ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏ గ్లాస్ తోటి మనం వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బెల్లం తురుము అయితే వేసుకోవాలి. ఈ బెల్లం పాకం పట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా నేను స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే అదన్నా వేసుకోండి, నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది కాబట్టి వేసుకున్నాను. ఇప్పుడు ఇలాచీని అయితే ఇట్లా ఒకసారి అయితే ఇట్లా దంచుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఏ గ్లాస్తో మీరు వాటర్ తీసుకున్నారో, కొబ్బ బెల్లం తీసుకున్నారో సేమ్ అదే గ్లాస్ తోటి రెండు కప్పుల రెండు గ్లాసు వరకు బియ్యం పొడి అయితే ఇట్లా యాడ్ చేసుకోవాలి. ఇది తడి బియ్యం కా అయితే కాదండి, ఇది పొడి బియ్యం పొడే. ఈ పిండిని అయితే ఇట్లా యాడ్ చేసుకున్నాం కదా, ఇది ఉండలు ఉండలుగా కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకో గ్లాస్ అయితే యాడ్ చేసుకున్నాను. మొత్తం టూ గ్లాసెస్ బియ్యం పిండి, ఒక గ్లాసు బెల్లం పొడి, అలాగే టూ గ్లాస్ వాటర్ అండి. మొత్తం దీన్ని అయితే మెజర్మెంట్స్ అయితే ఇలా ఉంటుంది. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చూడండి కరెక్ట్గా సరిపోయింది. ఇలా చేసుకోవాలి. ఈ పొడి పిండి ఎక్కడ లేకుండా ఉండలు లేకుండా మంచిగా స్పూన్ తోటి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలంటే ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ kudumulu తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఇలా ఇది దీన్ని కొంచెం చల్లార్చుకోవాలండి. చేతికి ఎంత తగులుతుందో అంత వేడి, ఎంత వేడి తగులుతుందో అంత చూసుకొని చల్లారిన తర్వాత kudumulu తయారు చేయండి. చూడండి ఇట్లా చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే వీటిని కుడుముల్లా చేసుకున్నాను, తర్వాత కొన్ని రౌండ్గా చేసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు రెడీ చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ అండి. ఫస్ట్ ఇట్లా చిన్న ముద్ద తీసుకొని తర్వాత దాన్ని ఇట్లా చేతితోటి చూ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకుని తర్వాత వేళ్ళతోటి ఇట్లా లైట్గా ప్రెస్ చేయండి, చాలా kudumulu అయితే రెడీ అయిపోతాయి. చూడండి ఎంత బాగుందో కదా. ఇలా కొన్ని చేసుకున్నాను, అలాగే రౌండ్గా కూడా చేసుకున్నాను, ఉండ్రాల్లాగా చేసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఒక మూడు రకాల షేప్స్లో అయితే రెడీ చేసుకున్నానండి.
ఇప్పుడు చూడండి, స్పూన్ తోటి అయితే ఇలా అంటున్నాను, మంచి డిజైన్ అయితే వచ్చింది. ఇలా నేను ఒక మూడు రకాలు అయితే చేసుకుని పెట్టుకున్నానండి. చూడండి, ఇలా మన దగ్గర పోర్క్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయితే ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇడ్లీ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా ముందుగానే మూత పెట్టుకొని వేడి చేసుకున్నానండి. వాటర్ చూడండి ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఇడ్లీ పాత్ర పెట్టుకోవాలి. ఈ పాత్రలో ఆల్రెడీ నేను ఈ kudumulu యాడ్ పెట్టుకున్నానండి పైన. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు దీన్ని స్టీమ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆల్రెడీ మనం వాటర్లో ఉడికించుకున్న పిండే కాబట్టి మనకు ఎక్కువ టైం ఏం పట్టదండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ మనం ఇది ఆవిరి పైన ఉడికించుకుంటే మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి, మనకైతే kudumulu రెడీ అయిపోయినాయి. స్వామివారికి kudumulanu సమర్పించుకుంటే మనం ఏ కోరిక కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. స్వామివారికి kudumulన్నా ఉండ్రాళ్ళ పాయసం అన్నా చాలా ప్రీతికరం అండి. మీరు కూడా స్వామివారికి ఈ kudumulu చేసి పెట్టండి. అలాగే ఎలా వచ్చాయో కామెంట్ కూడా చేయండి. చాలా సింపుల్ రెసిపీ కదా, తొందరగా అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.